లతారెడ్డికి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి ఫోన్ చేశారు. పులివెందుల జెడ్ పిటిసి లతారెడ్డిని అభినందించారు భువనేశ్వరి. హలో అమ్మా అమ్మా వినిపిస్తాందమ్మా చెప్పండి అమ్మా ఓకే ఓకే థ్యాంక్ యూ అమ్మా మీకు కూడా మా ఈ విజయానికి కారణం మీరు కూడా మా అందరూ అందరమ్మా అవునమ్మా అవునవునమ్మా అవునవునమ్మా చాలా ఆనందంగా ఉంది అమ్మా అవునవునమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ

वंडी जय तेलुगुसाम ओके मां थैंक यू ओके नमस्ते मां